హాయ్ హాయ్ అన్న.
ఏంటి నిన్న సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ జరిగింది brs, కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు మళ్ళా విజృంభించారు.
అవునవును,
ఎలా అనిపించింది బ్రో ఆ స్పీచ్?
జనాలు అయితే చాలా వరకు సక్సెస్ఫుల్. జనాలు అయితే చాలా మంది వచ్చారు మీటింగ్ కి. అందరూ తెలంగాణ ప్రాంతం నుంచి చాలా మంది కార్యకర్తలు అయితే లక్షలాది మంది తరలైతే వెళ్ళారు బ్రదర్. బాగానే సక్సెస్ అయింది. కానీ ఒకటి ఏంటంటే అక్కడ హైలైట్ ఏంటంటే మరి kcr గారు కొత్త హెలికాప్టర్లు వచ్చారు బ్రో. మరి హెలికాప్టర్ kcr గారు కొన్నారా?
<laughs>
మరి తెలంగాణ సీఎం అయిన తర్వాత ఆయనే కొన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే సేమ్ ఇందిరా సినిమాల మెగాస్టార్ చిరంజీవి అయితే ఏ విధంగా హెలికాప్టర్లు వచ్చిండో సేమ్ నిన్న kcr గారు కూడా సేమ్ అదే హెలికాప్టర్, కొత్త హెలికాప్టర్ తోని ఆయన వచ్చిండు. మరి కొత్తగా మరి ఆ హెలికాప్టర్ ఇక్కడ కొన్నారా అని చెప్పేసి నేను అడుగుతున్నా, కొన్నారేమో.
ఓకే, సో కొంతమంది నాయకుల మీద విమర్శించడం జరిగింది, అలాగే కొంతమందిని పొగట్టడం జరిగింది. అవి ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
రాజకీయంలో ఉన్నప్పుడు పొగడ్తలు, విమర్శలు అనేది సహజం. ఎందుకంటే టైం మారుతున్న కొద్దీ, సందర్భం మారుతున్న కొద్దీ, పదవులు పోయినప్పుడు, పదవులు వచ్చినప్పుడు అప్పుడు అన్ని గుర్తొస్తూ ఉంటాయి. పదవి పోయినప్పుడు అన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఎవరు ఓడిపోయారో వాళ్ళ కోసం అన్ని గుర్తొస్తున్నాయి. పదవులు ఉన్నప్పుడు మన కళ్ళకు మనుషులు కనబడరు. అధికారం ఉన్నప్పుడు అసలు వీడేవాడు, వాడేవాడు, వాడితో ఏంది అని అపాయింట్మెంట్ ఇయ్యని రోజులు కూడా ఉన్నాయి kcr గారి అయితే. సీఎం అయినాక మంచి మంచి వాళ్ళకి, ఎమ్మెల్యేలకు, మంత్రులకు అసలు అపాయింట్మెంట్ లేదు. మంత్రులకైతే అసలు మంత్రులు, ఎమ్మెల్యేలు అసలు చట్టసభలలో ప్రజల కోసం గెలిచినటువంటి ఎమ్మెల్యే మంత్రులకు కూడా ఆయన ఆ రోజుల్లో ఇయ్యలేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల వారికి బుద్ధి చెప్పారు. సీఎం ఉండి కూడా ఏ రోజు కూడా ఆ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఒక్కసారి కూడా కలవలేదు అసలు.
సో ఆ పొగరైతే ఇంకా అలాగే ఉంది, తగ్గలేదు అంటున్నారు నిన్న స్పీచ్ చూసిన ప్రతి ఒక్కరు. అది ఎంతవరకు కరెక్ట్?
మాట్లాడుతున్నాడు బాగానే, సామెతలు అయితే బాగా ఇస్తున్నాడు, పాతకాలం సామెతలు అన్ని ఇస్తున్నాడు, అన్ని విధాలు అయితే బాగానే మాట్లాడుతున్నారు. అయితే చూసుకుంటే నిన్న చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా సంచలన మాట్లాడిండు, రాజశేఖర్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడిండు. ఎందుకంటే ఇలా చంద్రబాబు నాయుడు గారు తెలుగు రాష్ట్రాలలో ఒక అత్యధిక టైంలో సీఎం చేసిన ఘనత ఆయనకు ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు తెలంగాణ మేము టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక తెలంగాణ కోసం అయితే మా మీద కేసులు పెట్టాడు, అది చేసిన అన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కేసులు చాలా మంది పెట్టారు. ప్రశ్నించిన వారి పైన కేసులు పెట్టడం, అనేకమైనటువంటి కేసులు కూడా వారు కూడా పెట్టారు. అదేవిధంగా ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కష్టపడి ప్రజల ఆదరణ పొంది ఇవాళ ప్రజలు ఆయన ఆంధ్రప్రదేశ్ ఇలా ఎన్నుకొని సీఎంగా అయిండు. ఈ రోజు కూడా ఆరోగ్యశ్రీ పథకం కోసం రాజశేఖర్ రెడ్డిని మొగిలిండు. మరి ఆనాడు నువ్వు ఆనాడు ఏది 2009లో అప్పుడు kcr గారితో పొత్తు పెట్టుకొని, అప్పుడు మన 2009లో రాజశేఖర్ రెడ్డితో పొత్తు పెట్టుకొని మాకు తెలంగాణ ఇస్తామని చెప్పేసి అన్యాయం చేసిండు, వాడు దుర్మార్గుడు అని చెప్పేసి అప్పుడు కూడా మరి మాట్లాడినావు. అంటే పూటకు మాట మాట్లాడతావు kcr గారు, మీకు మాటలు ఏదొస్తుంది, మీ అవకాశం ఉన్నప్పుడు మాట్లాడతారు. మళ్ళీ గతంలో ఆంధ్రప్రదేశ్ సీఎం ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జగన్ నాకు తమ్ముని లాంటోడు, నాకు బిడ్డ లాంటోడు అని చెప్పి దగ్గరికి ఇద్దరు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రాజశేఖర రెడ్డి ఓడుతారు. ఎందుకంటే భవిష్యత్తు కాలంలో కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయని ప్రజలు అంటున్నారు. అందుకు వారికి ఇంకా ఏదైనా ఇప్పుడు విమర్శ చేయాలి కదా, మాట అనాలి కదా.
సో ఇప్పటి నుంచే ఎదుర్కొంటున్నారంటారా?
అందుకని అంతే.
ఓకే.
ఎందుకంటే ఇలా చంద్రబాబు నాయుడు గారిని అనడు అనేక చాలా దారుణం. ఎందుకంటే పల్లా ఇలా revanth reddy కానీ kcr గారు కానీ చంద్రబాబు నాయుడు గారి శిష్యులు వాళ్ళు.
ఆయన స్కూల్ నుంచే, సో ఆ స్కూల్ నుంచే వచ్చారు.
ఆ స్కూల్ నుంచి వచ్చారు. ఆయన సీఎం ఉన్నప్పుడు ఇతను సాధారణ revanth reddy సాధారణ కార్యకర్త ఉండే, తర్వాత వచ్చేసి ఈయననేమో ఎమ్మెల్యేగా ఉండే, మంత్రి కూడా చేసిండు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి శిష్యులు ఇలా తెలుగు రాష్ట్రాలలో సీఎం అయ్యారు. ఎందుకంటే ఇవాళ ఒక నాయకుడిని పట్టుకొని మీకు భవిష్యత్తు ఇచ్చిండు, ఇలా ఇచ్చినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారిని అట్లా విమర్శించడం సరికాదని చెప్పి తెలియజేస్తున్నాను.
Okay bro, thank you.